ల కథ భాగం 12. దమయంతి నలుని పరీక్షించుట, గుర్తుపట్టుట, కలియుట, రాజప్రాప్తి, ఉపసంహారము. బృహదశ్వులు చెబుతున్నారు, యుధిష్ఠిరుడా, విదర్భ నరేంద్రుడైన భీముడు అయోధ్య నరేంద్రుడైన ఋతుపర్ణునికి చక్కటి స్వాగత సత్కారాలు చేయించాడు. ఆయనకి చక్కటి విడిది ఏర్పాటు చేయించాడు. ఋతుపర్ణునికి స్వయంవరపు ఏర్పాట్లేమీ కనిపించలేదు. నా పుత్రిక స్వయంవరం కొరకై ఋతుపర్ణుడు వచ్చాడని భీమునికి తెలియనే తెలియదు. కుశల ప్రశ్నలు పిదప భీముడు ఋతుపర్ణునితో, మీరు ఏం పని మీద ఇలా వచ్చారు అని అడిగాడు. స్వయంవర సంరంభాలు ఏమాత్రం కనిపించకపోవడం వల్ల ఏమీ లేదు, నేను మిమ్మల్ని చూచి నమస్కరించి పెడదామని వచ్చానన్నాడు. భీముడు 100 యోజనాల దూరం ప్రయాణం చేసి కేవలం నన్ను చూడడానికి వస్తాడా? సరే, ముందు ముందు సంగతి ఏంటో తెలుస్తుంది కదా అనుకున్నాడు. భీముడు ఘన సత్కారాలు చేసి ఋతుపర్ణుని తన వద్దనే నిలిపి ఉంచాడు. బాహుకుడు కూడా వార్ష్ణేయునితో అశ్వశాలలోనే ఉండిపోయి అశ్వసేవలలో లగ్నమైపోయాడు. దమయంతి రథ సవ్వడిని బట్టి కలత చెంది ఇట్లా ఆలోచించసాగింది. చూస్తే నా పతిదేవుని రథంలాగే అనిపిస్తోంది, కానీ ఎక్కడ ఆయన దర్శనమే కాలేదేమిటి అనుకున్నది. ఒకవేళ వార్ష్ణేయుడు నలుని వద్ద రథగమన విద్యను నేర్చుకున్నట్టు వల్ల అతని రథం వల్లే అనిపించిందేమో, లేదా ఋతుపర్ణునికి కూడా ఈ విద్య తెలిసి ఉండొచ్చు కదా అని పరిపరి విధాలుగా భావించి దమయంతి తన దాసిని పిలిచి ఇలా చెప్పింది, కేశిని, నువ్వు వెళ్ళి ఆ కురూపి పురుషుడు ఎవడో కనుక్కొనిరా. బహుశా ఆయనే నా పతిదేవుడేమో. నేను బ్రాహ్మణుల ద్వారా ఏ సందేశ వాక్యాలు పంపానో అవే సందేశ వాక్యాలు ఆ కురూపి పురుషుని వద్ద చెప్పి ఆయన ప్రత్యుత్తరాన్ని విని నాతో చెప్పవలసిందని పంపించింది. కేశిని వెళ్ళి బాహుకునితో మాట్లాడింది. తమ రాజు వచ్చిన కారణాన్ని చెబుతూ బాహుకుడు అశ్వవిద్యలో పాకశాస్త్రంలో తనకు గల ప్రావీణ్యం గురించి పరిచయం చేశాడు. కేశిని బాహుకునితో, బాహుక, నలరాజు ఎక్కడ ఉన్నారు? మీకు ఆయన గురించి ఏమన్నా తెలుసా లేదా? నీ స్నేహితుడు వార్ష్ణేయునికి తెలుసా అని అడిగింది. బాహుకుడు కేశిని, వార్ష్ణేయుడు రాజుకు నలుడి పిల్లల్ని ఇక్కడ వదిలి వెళ్ళాడు. నలుడికి సంబంధించిన సంగతులేమీ తెలియవు. నలుని రూపం ప్రస్తుతం మారిపోయింది. ఆయన అజ్ఞాతంగా ఉంటున్నాడు. ఆయన ఎవరో ఆయనకే తెలుస్తుంది, లేదా ఆయన ధర్మపత్ని దమయంతికి తెలుస్తుంది. ఆయన తన గుప్త చిహ్నాలని మరొకరి ముందర ప్రకటించుటకు సమ్మతింపడు. కేశిని, నలరాజు కష్టాల్లో చిక్కుకున్నాడు. అందువల్ల ఆయన తన పత్నిని వదిలి వెళ్ళాడు. దమయంతికి తన భర్తపై కోపం ఉండకూడదు. భోజనం గురించి ఆయన ఆలోచిస్తున్న సందర్భంలో పక్షులు ఆయన వస్త్రాన్ని తీసుకువెళ్ళాయి.
ఆయన హృదయం ఎంతగానో బాధపడింది. నలరాజు తన భార్య పట్ల సరిగ్గా వ్యవహరించలేదన్న మాట మాత్రం నిజం. అయినప్పటికీ నలుడి దురవస్థకు దమయంతి ఆయన పట్ల విచారించి కోపగించవలదు. ఈ విధంగా చెప్తున్నప్పుడు నలుని హృదయం ఖిన్నమైపోయింది. కళ్ళ నుండి అశ్రువులు జారాయి. ఆయన ఏడవసాగాడు. కేశిని దమయంతకు వద్దకు వెళ్ళి బాహుకుని వద్ద జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది. ఆయన ఏడ్చిన సంగతిని కూడా వివరించింది. అతడు నలుడేమోననే శంక దమయంతికి మరింతగా దృఢపడింది. ఆమెను దాసితో అంది, కేశిని, నీవు మళ్ళీ బాహుకునొద్దకు వెళ్ళు. ఏమీ మాట్లాడకుండా నిలబడి ఆయన చేసే చేష్టలపై దృష్టి పెట్టు. నిప్పు కావాలంటే ఇవ్వకు, నీళ్లు కావాలంటే ఆలస్యంగా ఇవ్వు. అతను ఒక్కొక్క చర్యను నీవు వచ్చి నాకు చెబుతూ ఉండాలి. కేశిని మళ్ళీ బాహుకుని వద్దకు వెళ్ళింది. అక్కడ ఆమె చూసిన ఆశ్చర్యకర విషయాలు చెప్పడానికి తిరిగి దమయంతి చెంతకు వచ్చి, ఓ రాజకుమారి, బాహుకుడు నీరు, నిప్పు, భూమిపై అన్ని విధాలుగా విజయాన్ని సాధించాడు. అటువంటి గొప్ప వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదు, వినలేదు కూడా. ఆయనను చూచి కిందగానున్న ద్వారమే పెద్దదైపోతుంది. వంగకుండానే ఆయన పెడుతున్నాడు. చాలా ఆశ్చర్యంగా ఉంది. చిన్న చిన్న కన్నాలు కూడా ఆయన చూచి గుహలైపోతున్నాయి. నీళ్ల గురించి పెట్టిన కడవలు ఆయన దృష్టి పడగానే నిండిపోతున్నాయి. ఆయన గడ్డి పువ్వుల్ని ఇంకా అబ్బురమైన తీసుకొని సూర్యుని ముందు పెడితే చాలు, అవి వెలిగిపోతున్నాయి. ఇంకా అబ్బురమైనటువంటి సంగతి ఏంటంటే ఆయన అగ్నిని స్పృశిస్తే కాలడం లేదు. ఆయన ఇష్టానుసారంగా నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఆయన తన చేతులతో పువ్వును నలిపేస్తే అవి వాడిపోవడం లేదు సరికదా, మరింత వికసించి పరిమళాలని వెదజల్లుతున్నాయి. ఈ అద్భుత లక్షణాలను చూసి నేను బిత్తరపోయి త్వరితంగా నీ వద్దకు వచ్చేసాను అని అతని చర్యలను వివరించి చెప్పింది. బాహుకుని పనులు చేష్టలు అన్నింటినీ గ్రహించినదే దమయంతి బాహుకుడే తన పతిదేవుడై ఉంటాడని నిశ్చయించుకుంది. ఆమె తన ఇద్దరు బిడ్డలను కేశినితో పాటు బాహుకుని వద్దకు పంపించింది. ఇంద్రసేనలిద్దరూ దూరం నుండి చూడగానే బాహుకుడు వారిని గుర్తించి దగ్గరికి వెళ్ళి వారిద్దరిని హృదయానికి హత్తుకొని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. బాహుకుడు తన బిడ్డలను చూసి చలించిపోయి ఏడువసాగాడు. అతని ముఖం పైన తండ్రికి తగిన ప్రేమభావం తొణికిసలాడుతోంది. తదనంతరం బాహుకుడు ఇద్దరు పిల్లల్ని కేశినికిచ్చి, ఈ ఇద్దరు పిల్లలు నా పిల్లలతో సమానంగా ఉన్నారు, అందువల్లే వీరు చూచి ఏడ్చాను. కేశిని, నీవు మళ్ళీ మళ్ళీ నా వద్దకు వస్తుంటే ప్రజలు ఏమనుకుంటారో నీకు తెలియదు. అందువల్ల నా వద్దకు మాటి మాటికి వస్తూ ఉండడం మంచిది కాదు, నీవు వెళ్ళు అన్నాడు. కేశిని దమయంతి వద్దకు వచ్చి అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పింది.